ఆలోచనలే పెట్టుబడి, దానితోనే సంపద సృష్టించాలి. పైసా ఖర్చు పెట్టకుండా హెచ్ఐసిసి నిర్మాణం, దేశంలోనే అత్యధిక తలసరి ఆదాయం తెలంగాణలోని. ఏపీ అభివృద్ధిలో పారిశ్రామికవేత్తలు భాగస్వాములు కావాలి. ప్రపంచ తెలుగు సమాఖ్య సభల్లో cm chandrababu కీలక ఉపన్యాసం. ఇక ఆలోచనలే పెట్టుబడి, స్వర్ణాంధ్ర దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్ళాలి. ఆలోచనలతోటి సంపదను సృష్టించాలి. పైసా ఖర్చు లేకుండా హెచ్ఐసిసిసి నిర్మాణం చేపట్టాలి. దేశంలోనే తలసరి ఆదాయం, అత్యధిక ఆదాయం తెలంగాణలోని, ఏపీ అభివృద్ధిలో పారిశ్రామికవేత్తలు కూడా భాగస్వాములు కావాలంటూ ప్రపంచ తెలుగు సమాఖ్య సభలో cm chandrababu అయితే మాట్లాడారు. ఇక ముఖ్యంగా ఈయనైతే chandrababu ఒకటి క్లియర్ చెప్పారు, రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలి. ప్రతి పెట్టుబడులకు డబ్బే ప్రాధాన్యం కాదు, ఆలోచన ఉంటే ఒక క్రియేటివిటీ తోటి, సృజనాత్మకతోటి పెట్టుబడులను తీసుకురావచ్చు, వాటిని ఇంప్లిమెంట్ చేసి ఆదాయాన్ని కూడా సృష్టించవచ్చు, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయవచ్చు అంటూ కూడా నిన్నైతే కీలక వ్యాఖ్యలు, కీలక ఉపన్యాసం అయితే పెట్టుబడులను ఆకర్షించే విధంగా cm chandrababu చేశారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర చేసే దిశగా మాత్రం ప్రస్తుత కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని, ఆ దిశగా చర్యలు తీసుకుంటుంది. అందుకోసమే పెట్టుబడులను, విదేశీ పెట్టుబడులతో పాటు స్వదేశీ పెట్టుబడులు, అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి, బయట దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారు కావచ్చు, భారతీయులు కావచ్చు, ఎన్ఆర్ఐలు ఇక్కడ వచ్చి పెట్టుబడులు పెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్ని రకాల వసతులు, వెసులుబాట్లు కూడా ఇస్తుంది. మీరు రండి, మీకు పెట్టుబడులకు ఇస్తాం. పెట్టుబడి పెట్టడానికి కేవలం డబ్బే ప్రాధాన్యం కాదు, మన యొక్క క్రియేటివిటీ, సృజనాత్మక ఆలోచన కూడా, ఆలోచనతోటి కూడా పెట్టుబడులు మనం కీలకమని కూడా చెప్పారు. అలాగే హెచ్ఐసిసి నిర్మాణం జరిగిందని, కేవలం ఆ ఒక్క ఆలోచనతోనే రూపాయి ఖర్చు పెట్టకుండా హెచ్ఐసిసి నిర్మాణం జరిగిందని చెప్పి అయితే chandrababu చెప్పారు. ఇప్పుడు దేశంలోనే తలసరి ఆదాయం, అత్యధిక తలసరి ఆదాయంలో తెలంగాణ లోనే ఎక్కువ అత్యధిక తలసరి ఆదాయం ఉందని కూడా ఆయన చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ రకంగా చేయడానికి ఒక ఆలోచనలు కావాలి. అలాగే హెచ్ఐసిసి నిర్మించడానికి ఆంధ్రప్రదేశ్లో కూడా అందరూ ముందుకు రావాలంటూ కూడా నిన్న cm chandrababu అయితే చెప్పినటువంటి పరిస్థితి.